నమస్తే, STATE NEWSTELUGU. కేరళ రాష్ట్రంలో ఆగస్టు రెండు నుండి ఏడు వరకు నిర్వహించిన జాతీయస్థాయి మాస్టర్స్ పవర్ లిప్టింగ్ పోటీలలో నాలుగు బంగారు పతకాలు సాధించిన భద్రాచలం సిటీ స్టైల్ జిమ్ క్రీడాకారుడు డివి శంకర్రావుని భద్రాచలం ఏఎస్పి విక్రాంత్ కుమార్ సింగ్ అభినందించారు. ఈ సందర్భంగా ఏఎస్పి మాట్లాడుతూ, కష్టపడితే సాధించలేనిది ఏమీ ఉండదని నిరూపించినటువంటి వ్యక్తి డివి శంకర్రావు అని కొనియాడారు. డెబ్బై మూడు సంవత్సరాల వయసులో కూడా, పది సంవత్సరాల క్రితం హార్ట్ కి బైపాస్ సర్జరీ అయ్యి కూడా, పట్టుదలతో, పవర్ లిఫ్టింగ్ క్రీడలో ఆరు నెలల అనతి కాలములోనే పట్టు సాధించి, జిల్లా, రాష్ట్ర స్థాయిలను అధిగమించి, జాతీయ స్థాయిలో నాలుగు బంగారు పతకాలను గెలుచుకొని చరిత్ర సృష్టించిన భద్రాచలం సిటీ స్టైల్ జిమ్ క్రీడాకారుడు శంకర్ రావు అని తెలిపారు. పవర్ లిప్టింగ్ ఇండియా కాంపిటీషన్ చరిత్రలో ఒక కొత్త అధ్యాయాన్ని సృష్టించారని తెలిపారు. అంతేకాకుండా ఆరోగ్య సమస్యలు జీవితాన్ని నిర్వచించలేవని, ప్రయత్నానికి వయసు అడ్డంకి కాదని, దృఢ సంకల్పం ఉంటే అడ్డంకులను మైలురాళ్లుగా మారుస్తుందని తెలిపారు. ఈ విజయం వృద్ధాప్యానికి పరిమితం అయ్యి అనారోగ్య సమస్యలు చుట్టూ ముట్టిన వాళ్లకు సందేశాత్మకంగా ఉంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో శంకర్రావు, city style gym coach G V Ramireddy, power lifting association vice president doctor Sivaramakrishna Prasad పాల్గొన్నారు.